అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం ఈరోజు మనం జొన్నలగడ్డ మార్కండేయులు గారు రచించిన దానగుణం అనే కథను విందాం ఈ కథ ఆగస్టు రెండు వేల మూడు చందమామలో ప్రచురింపబడింది రాజానగరంలో రామభద్రుడనే ధనవంతుడు ఉండేవాడు ఆయనకు ధనంతో పాటు భగవంతుడు దానగుణం కూడా ఇచ్చాడు ఆయనలో విపరీతమైన జాలిగుణం ఉండేది ఎదుటివాడు కష్టాల్లో ఉన్నాడంటే చాలు చేతికి ఎముక లేదన్నట్టు దానం చేసేవాడు అందుచేత క్రమక్రమంగా రామభద్రుడి ఆస్తి తరిగిపోసాగింది ఆయన భార్య చంద్రిక కూడా అన్నిటా భర్తకు తగినదే ఇరుగు పొరుగులు ఆమెకు దానం విషయంలో భర్తను కాస్త కట్టడి చేయమని చెబుతుండేవారు పిల్లలు ఎదిగి పెద్దవారయ్యేసరికి ధనం విషయంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించేవారు కానీ అలాంటి హెచ్చరికలు విన్నప్పుడు చంద్రిక నవ్వి మేఘాలు ఎలాంటి పక్షపాతం లేకుండా పండే చోట్లనే కాక చిట్టడవుల్లో కూడా వర్షించడం సృష్టి ధర్మం కొండల మీద గుట్టల మీద అడవుల్లోనూ ఎందుకు వర్షించాలనుకుంటే జనులందరికీ ఉపయోగించే నదీ నదాలు ఎలా పుడతాయి నా భర్త దానగుణం భగవంతుడు ఆయనకిచ్చిన వరం ఆ దానగుణం వల్ల మాకు అన్యాయం జరగాలని సృష్టికర్త నిర్ణయిస్తే అందుకు మేమేం చేయలేం కదా అనేది కాలం గడుస్తున్నది రామభద్రుడి మగపిల్లలిద్దరూ ఆరు ఎనిమిదేళ్ల వయసు వారయ్యారు రామభద్రుడు సంస్కృత కావ్యాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసిన వాడని పేరుబడ్డ వ్యక్తి ఒకరోజు చంద్రిక రామభద్రుడితో మీరు అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా దానధర్మాలు చేస్తున్నారు అందుకు నేను ఏనాడు అభ్యంతరం చెప్పలేదు ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్లకు చదువు సంధ్యలు నేర్పాలి కదా మీరేమనుకుంటున్నారో తెలియదు నాకు మాత్రం వాళ్ళను పట్టణంలో చదివించాలని ఉన్నది మీరు గొప్ప సంస్కృత పండితులని వారు లేరు పట్నంలోని రాజావారి పాఠశాలలో ఉద్యోగంలో చేరండి మనం ధనం తరిగినా విద్యాదానం జీవితకాలమంతా చేయొచ్చు మన పిల్లలకు గొప్పగా ఆస్తిపాస్తులు ఇవ్వకపోయినా బ్రతుకు తెరువుకు పనికొచ్చేలా మంచి విద్యావంతులను చేద్దాం ఏమంటారు అన్నది రామభద్రుడు భార్య మాటల్లోని వాస్తవాన్ని గుర్తించి పట్టణానికి బయలుదేరాడు మార్గ మధ్యంలో ఆయనకు బొబ్బర్ లంకారే ఊరు తగిలింది ఆ సమయంలో ఊరి మధ్య ఉన్న శివాలయంలో ధ్వజస్తంభ ప్ర పునఃప్రతిష్ఠ జరుగుతున్నది గత సంవత్సరం వచ్చిన గాలివాన తాకిడికి ఆ ధ్వజస్తంభం పడిపోయింది రామభద్రుడు తన పట్నం ప్రయాణం వాయిదా వేసుకుని శివాలయంలోనికి వెళ్ళాడు ఆయనకు ధనవంతుడు దానశిలి అనే పేరుండటం వల్ల అందరికీ ఆయన పట్ల గౌరవాదరాలు కలిగినాయి శివాలయానికి వంశపారంపర్య ధర్మకర్త అయిన జమీందారు కూడా అక్కడే ఉన్నాడు రామభద్రుడు తన జమీలోని గ్రామంలోని వాడేనని తెలిసి ఆయన ఆనందం పట్టలేకపోయాడు ఆ తర్వాత మాటల సందర్భంలో సంస్కృతంలో మంచి పండితుడైన రామభద్రుడు పట్నంలోని తన పాఠశాలలో ఉద్యోగం చేయడానికి ఇష్టపడటము ఆయనకు మరింత ఆనందం కలిగించింది జమీందారు రామభద్రుడితో మీరు హడావిడిగా ఇప్పుడే పట్టణం వెళ్ళవలసినంత అవసరం లేదు మీ వీలు చూసుకుని ఉద్యోగంలో చేరండి అన్నాడు ఆ మా మాటలకు రామభద్రుడు చాలా సంతోషించి శివుడికి అభిషేకం పూజలు చేయించి అర్చకులకు ఘనంగా కానుకలిచ్చి తన గ్రామానికి తిరిగి వచ్చాడు ఆయన భార్య చంద్రికతో జరిగిన సంగతి చెప్పాడు తమకు భగవంతుడే సాయం చేస్తున్నాడని ఆమె పొంగిపోయింది అయితే రామభద్రుడికి మాత్రం ఉన్న ఊరు వదిలి పట్నం పోవాలంటే బెంగ కలగసాగింది ఎవరేదడిగినా ఇచ్చే తాను భార్య ఉద్యోగం చేయమన్న కోరికను కాదరలేకపోతున్నాడు అందుచేత వ్యాకులమైన మనసుతో సాయంకాలం వేళ దాపులనున్న ఏటిగట్టుకు బయలుదేరాడు ఏటిగట్టు ఒడ్డున ఉన్న రావి చెట్టు కింద గ్రామ దేవత ఊడలమ్మ గుడి ఉన్నది ఆ గుడి ముందు పొరుగురు నుంచి వచ్చిన యువకుడు ఒకడు నిలబడి తల్లి ఇదేం అపచారం అనుకోకు నువ్వు రాయివే అయినప్పటికీ నీకు ఒక పేరు తగిలించేసరికి దేవత వై కూర్చున్నావు చదువుకున్నాను ఏమీ లేదు ఉద్యోగం వస్తుందని ఆశపడ్డాను కానీ మనుషులు బ్రతుకులు సర్వం పోటీ పందాలైపోయినాయి ఎవరో రామభద్రుడట ఈ ఊరు నుంచి పట్నం వచ్చి రాజావారి పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరతాడట దయ ఉంచి ఆయన మనస్సు మార్చి పట్నం రాకుండా చూడు తల్లి ఆయనను కలుసుకొని ఈ మాట చెప్పే ముందు మా ఊళ్ళో వాళ్ళందరూ నీకు మొక్కోమన్నారు అంటూ నమస్కరించాడు కొంత దూరాన ఉండి ఆ యువకుడి మాటలు విన్న రామభద్రుడు అతన్ని సమీపించి వివరాలు అడిగాడు ఆ యువకుడి పేరు కూర్మారావు సంస్కృత అందాను బాగా చదివాడు పట్నంలో రాజావారి పాఠశాలలో ఉద్యోగానికి ఎంపిక అవ్వవలసి ఉన్నది అయితే ఈలోగా ఆ ఉద్యోగం రామభద్రుడని ఆయనకు ఇస్తారని జమీందారు అన్నారట అందుచేత కూర్మారావును ఉద్యోగంలో చేర్చుకోవటం సాధ్యపడదని ప్రధానోపాధ్యాయుడు చెప్పాడు అయితే ఒక ఆరు నెలల పాటు రామభద్రుడు సెలవు పెట్టి ఉద్యోగంలో చేరకుండా ఉంటే కూర్మారావును తాత్కాలిక పద్ధతి మీద తీసుకుని ఆయన తిరిగి వచ్చినాక కూడా ఉద్యోగంలో కొనసాగేలా జమీందారు వద్ద ప్రయత్నించవచ్చని ప్రధానోపాధ్యాయుడు సలహా ఇచ్చాడు కూర్మారావు చెప్పినదంతా విని రామభద్రుడు జాలిపడి కూర్మారావుకు సాయం చేయాలనుకున్నాడు ఆయన కూర్మారావును వెంటబెట్టుకుని పట్నం వెళ్ళి ప్రధానోపాధ్యాయుడితో తాను ఆరు నెలల తర్వాత ఉద్యోగంలో చేరదలుచుకున్నానని చెప్పి తనకు రానున్న ఉద్యోగంలో కూర్మారావును ప్రవేశపెట్టాడు తరువాత రామభద్రుడు తిరిగి ఇంటికి వచ్చి భార్యకు జరిగింది చెప్పాడు చంద్రిక మొట్టమొదటిసారిగా తన దాంపత్య జీవితంలో భర్తను తప్పుపడుతూ తనకు మాలిన ధర్మము చేటుకు దారి తీస్తుంది ఆరు నెలల కాలంలో అనుకోని ఎన్నో మార్పులు జరగవచ్చు కదా అన్నింటికీ భగవంతుడిదే భారం అనుకోవడం సమంజసమా అని బాధపడింది ఊరి వాళ్లకు సంగతి తెలిసింది ఆరు నెలలు గడిచాక రామభద్రుడు ఊరు విడిచి పట్టణంలో ఉద్యోగం చేసేందుకు వెళ్ళడానికి వాళ్ళు అభ్యంతరం చెప్పారు రామభద్రుడిని ఒక పాఠశాల ప్రారంభించమని ఒత్తిడి చేశారు రామభద్రుడు బాగా ఆలోచించి తన పొలంలోనే ఒకవైపు పాఠశాల కోసం ఒక అందమైన భవంతి కట్టించాడు ఇద్దరు సహాయకులను నియమించుకుని పాఠశాల ప్రారంభించాడు ఒక నెల గడిచి గడవకుండానే రాజానగరంలో కొత్తగా ప్రారంభమైన పాఠశాల గురించి జమీందారుకు తెలిసింది ఆయన ఆగ్రహించి దివానుతో ఈ రామభద్రుడు మంచి పండితుడు అని దానగుణం కలవాడని విని పట్నంలోని మన పాఠశాలలో ఉద్యోగంలో చేరమని చెప్పాను ఆయన అలా చేరకపోగా మనకు పోటీగా పాఠశాల నడప చూస్తున్నట్టున్నది వెళ్లి సంగతి సందర్భాలు తెలుసుకురండి అని చెప్పాడు దివాను వెంటనే బయలుదేరి రాజానగరం వెళ్ళి ముందుగా ఊరి పెద్దల నుంచి పాఠశాల గురించిన వివరాలు సేకరించి తరువాత పాఠశాలకు వెళ్ళారు అక్కడ పాఠశాల భవనానికి జమీందారు గారి పేరు ఉండటం చూసి చాలా సంతోషించాడు అంటే పాఠశాల జమీందారు గారి పేరు మీదే నడుస్తుందన్నమాట అందుకయ్యే ఖర్చులు అవి రామభద్రుడు తన పొలాల మీద వచ్చే ఆదాయంతో భరిస్తున్నాడు దివాను రామభద్రుడితో మాట్లాడి అతడు చేస్తున్న విద్యాదానాన్ని మెచ్చుకొని తిరిగి వచ్చి జమీందారుకు విషయం చెప్పాడు జమీందారు పరమానందం చెంది మన జమీలో రామభద్రుడు లాంటి దానగుణం కలవాడు ఉండటం మనందరికీ గర్వకారణం అని తన సొంత భూముల నుంచి యాభై ఎకరాల మాగాడిని రామభద్రుడు నడుపుతున్న పాఠశాలకు దానం చేశాడు అంతేకాకుండా రామభద్రుడి పిల్లలిద్దరూ తమ దివాణంలోనే ఉంటూ పట్నంలో పై చదువులు చదివే అవకాశం కూడా జమీందారు కల్పించాడు ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి నమస్కారం